ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాటలు విని పెట్టుబడులు పెట్టి మోసపోయానంటున్న వ్యక్తి కథ. అమరావతిలో అద్భుతాలు జరుగుతాయని నమ్మి పెట్టుబడులు పెట్టి మోసపోయానంటూ మీడియాకెక్కిన నారావారి పల్లెకే చెందిన సన్షైన్ ప్రొడక్షన్ ఎండీ నవీన్ నాయుడు వెద ఇది. నవీన్ నాయుడు సొంతూరు చిత్తూరు జిల్లా చంద్రగిరి మండలం నారావారిపల్లె, అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సొంతూరు. ఇరవై ఏళ్లుగా నవీన్ నాయుడు హైదరాబాద్లో ఒక స్టూడియో నిర్వహిస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన తరువాత అమరావతిలో పెట్టుబడులు పెట్టాలని పిలుపునిచ్చారు. ఆ ఆ పిలుపుకు ఆకర్షితుడైన నారావారిపల్లెకే చెందిన నవీన్ నాయుడు కోటిన్నర రూపాయలతో అమరావతిలో వర్చువల్ స్టూడియోను నిర్మించారు. అమరావతిలో తనదే వర్చువల్ తనదే తొలి వర్చువల్ స్టూడియో అని కూడా ఆయన చెబుతున్నారు. అయితే ఆ తర్వాత చంద్రబాబు నాయుడు మాటలు విని పెట్టుబడులు పెట్టిన తాను ప్రభుత్వం చేతిలో మోసపోయానంటున్నారు నవీన్ నాయుడు. చంద్రబాబు నాయుడు మాటలు విని పెట్టుబడులు పెట్టినందున ఏపీ ప్రభుత్వంలో ప్రకటనల తయారీకి సంబంధించిన కాంట్రాక్టులు తనకు దక్కుతాయని నవీన్ నాయుడు భావించారు. ఇందుకోసం పలుమార్లు టెండర్లలో కూడా పాల్గొన్నారు. ప్రభుత్వం మాత్రం కాంట్రాక్ట్ పనులను అప్పగించలేదు. ఎలాంటి పోటీలో లేని టెండర్లలో పాల్గొనని వ్యక్తులకు పనులు అప్పగించారని తిరుపతిలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మరీ నవీన్ నాయుడు వాపోయారు. చంద్రబాబు నాయుడు మాటలు విని తాను కోట్లు పెట్టుబడి పెడితే ఇప్పుడు తనకు ఒక్క పని కూడా అప్పగించకుండా మోసం చేశారని వాపోయారు. నారావారిపల్లె చెందిన చంద్రబాబు నాయుడిని తాను స్వయంగా వెళ్ళి కలిసి తన పరిస్థితిని వివరిస్తే ఆయన ఏమాత్రం పట్టించుకోలేదన్నారు. కాంట్రాక్టుల్లో టెండర్లలో నెగ్గిన వారికి కాకుండా లంచాలు ఇచ్చిన వారికే ప్రకటనల తయారీలో పనులు అప్పగించారని నవీన్ నాయుడు చెబుతున్నారు. తన తన ఊరికే చెందిన చంద్రబాబు నాయుడు మాటలు విని పెట్టుబడులు పెట్టినందుకు ఇప్పుడు తాను తీవ్రంగా నష్టపోయానని నవీన్ నాయుడు వాపోతున్నారు. ఈ ప్రకటనల తయారీకి సంబంధించిన లంచాల వ్యవహారంలో అధికారుల నుంచి బిగ్ బాస్ వరకు ముడుపులు ముట్టుతున్నాయని నవీన్ నాయుడు ఆరోపించారు. చంద్రబాబు నాయుడు మాటలు విని అమరావతిలో అద్భుతాలు జరుగుతాయని నమ్మి కోటిన్నర రూపాయలు పెట్టి పెట్టుబడులు పెట్టిన తాను ఇప్పుడు తీవ్రంగా నష్టపోయానని మీడియా ముందు వాపోయారు. అయితే తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియాతో నవీన్ నాయుడు మాట్లాడుతున్న విషయం తెలుసుకున్న నారావారిపల్లికి చెందిన కొందరు వచ్చి ఆయన్ను అక్కడి నుంచి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఆయనతో వాగ్వాదానికి కూడా దిగారు. అయితే నవీన్ నాయుడు మాత్రం వాటిని లెక్క చేయలేదు. చంద్రబాబు ప్రభుత్వం తాను ఎల్ వన్గా నిలిచినప్పటికీ కాంట్రాక్టుల పనులు అప్పగించకుండా మోసం చేసిందని, దీనిపై తాను న్యాయ పోరాటం చేస్తానని ప్రకటించారు. ఇది నారావారిపల్లెకి చెందిన నవీన్ నాయుడి కథ.